మాచర్ల నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అశేషంగా అభిమానించి మరి నన్ను గెలిపించిన ప్రతి కార్యకర్తకు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, పల్నాడు అభివృద్ధి పదంలో నడవాలని, అసాంఘిక శక్తులు, దౌర్జన్యకారులు, దుర్మార్గులు లేని సమాజంగా మాచర్ల నియోజకవర్గం ఎదగాలని ఆకాంక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మాచర్ల నియోజకవర్గం వెనుకబడిన ఈ పల్నాడు జిల్లాలో మరి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణ దేవరాయలు గారి నేతృత్వంలో ఈ ప్రాంతం అభివృద్ధిలో ముందుండాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా ఈ సంవత్సరం మంచి జరగాలని, ఒక నూతన ఉత్తేజం కలగాలని, ఒక కొత్త వెలుగులు మీ జీవితాల్లో రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి.